अल्लाह ही अल्लाह ने इसका दाढ़ी ने करनी चाहिए ने इसका पर दाढ़ी ने करनी चाहिए ने इसका पर दाढ़ी ने करनी चाहिए ने इसका सैंकद अल्लाह ही अल्लाह ही अमर है अमर है चले सैंकद जल्दी सैंकद अमरullahi साथी एडिटर तरेंद्रेश भाई दाढ़ी करनी चाहिए साथी एडिटर तरेंद्रनाथ भाई दाढ़ी करनी चाहिए जय श्री वी1 जय श्री साक्षी हेत धरम धरनी पे जालीनी रणनी पे जाली साक्षी हेत धरम धरनी पे जालीनी रणनी पे जाली जय श्री जय श्री आई कादा జర్నలిస్టులు రాజకీయాలకు అతీతంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం అవినీతి అక్రమాలను వెలుగు ఏదైనా రాజకీయ పార్టీలో ఏదైనా ఉంటే వాటిని చూపుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలిచి పనిచేస్తుంటే ఈ పత్రికా విలేకరులపై రోజు రోజుకి దాడులు పెరిగిపోతున్నాయి ఈ దాడులను అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది పత్రికా స్వేచ్ఛ పత్రికా స్వేచ్ఛ అని చెప్పుకోవడం తప్పితే పత్రికా స్వేచ్ఛ లేకుండా ఎవరికి వారు టార్గెట్ చేస్తూ పాత్రికా రంగాన్ని టార్గెట్ చేస్తూ వారు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు ఈరోజు నిన్నటి దిన నిన్నటి రోజున సాక్షి ఎడిటర్పై పోలీసు ముఖలు దాడి చేసి ఇబ్బంది పెట్టి ఈ పత్రికా లోకాన్ని అంటే నివ్రపరిచేలా కార్యక్రమాలు చేయడాన్ని మా జగిత్యాల పాత్రికలమంతా ఖండిస్తున్నాం ఇలాంటి చర్యలు మానుకోవాలి మేము ఒక్కసారి జర్నలిస్టులమంతా రాష్ట్ర వ్యాప్తంగా కదిలితే మీ రాజకీయ పార్టీల పరిస్థితి కానీ ఇతరాత్రా ఈ రౌడీలు గూండాలు ఇతరత్ర ఎవరైనా మీరు తలొగాల్సిందే మేము సంయోమనంతో ఉంటున్నాం మమ్మల్ని పదే పదే రెచ్చగొట్టేలా మీరు ఈ కార్యక్రమాలు చేపడితే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది మేము పత్రికా ముఖంగా మేమంతా ఏ ఆర్గనైజేషన్లో పనిచేసినా మా పాత్రికేయులమంతా ఐక్యంగా ఉంటాం ఇలాంటి సంఘటనలను మేము ఎప్పటికప్పుడు ఖండిస్తుంటాం ఇప్పటికైనా ప్రభుత్వాలు ఇలాంటి చర్యలపై ఇలాంటివి దాడులపై దాడులను ఖండించాల్సిన అవసరం ఉంది పోలీసు మూకలపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మేము జైతాల పాత్రికల తరఫున కోరుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు వచ్చిన మా పాత్రికే మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు ధన్యవాదాలు ఇక గొంతు నొక్కాలనే ఉద్దేశంతో నిన్న సాక్షి ఎడిటర్ ధనుంజర్ రెడ్డిపై ఎలాంటి నోటీస్ లేకుండా ఎలాంటి సమాచారం లేకుండా చర్చి చర్చి వారెంట్ లాంటివి లేకుండా అతనింటికి వెళ్ళి విజయవాడలో భయం భరత అంటే సోదాలు నిర్వహిస్తూ భయం భరతలు గుర్తు చేస్తున్నారు సాక్షి గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు ఈ ఇలాంటి మల్లతూ ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలుగా ఉన్న పాత్రిక వ్యవస్థపై జరుగుతున్న అవాంఛనీయ సంఘటనను జర్నలిస్ట్ సంఘాల తరఫున ప్రతి ఒక్క జర్నలిస్టు ఖండిస్తున్నాడు ఈరోజు సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిపై ఏపీ పోలీసులు అనుచితంగా ప్రవర్తించి పాత్రికేయులందరి మనోభావాలను దెబ్బతీశారు వారి దుశ్చర్యలను ఖండిస్తూ ఈరోజు జగిత్యాల జిల్లా సాక్షి స్టాఫర్ శశిధర్ స్థానిక క్లబ్ అధ్యక్షులు శ్రీనివాసరావు మన సాక్షి పాత్రికేయ మిత్రులందరితో పాటు స్థానిక విలేకరులందరూ ఈ కార్యక్రమంలో పాలుపంచుకొని ప్రభుత్వానికి ఏపీ ప్రభుత్వానికి హెచ్చరికలు సంబంధించిన సంకేతం పంపారు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మరోసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ మృతి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ అనేక సమస్యలు వెలికి తీస్తున్న జర్నలిస్టులపై ప్రభుత్వాలు కక్ష కట్టుకొని సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై ఎలాంటి నోటీసులు లేకుండా దాడులు చేయడం ఇది అప్రసాదామికం ఇలాంటి సంఘటనలు జరుగుతున్న జర్నలిస్టులు ప్రజాస్వామ్యబద్ధంగా వార్తలు రాయలేకుండా ప్రజాస్వామ్యంలో పోటీపడి చేయలేకుండా పోతారు కాబట్టి ఇలాంటి సంఘటనలు జయచాల పాత్రికేయుల ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాము నిన్న జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటికి పోలీసులు ఒక రాత్రి సమయం లోపల అప్రసామిక విధంగా ఎలాంటి సెర్చ్ వారెంట్ లేకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి వారిని వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా బెదిరించే విధంగా ప్రవర్తించిన తీరు ఆ సమాజం అంతా సిగ్గుపడుతుంది ఎందుకంటే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండి ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకెళ్లే విధంగా ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తీసుకెళ్లే విధంగా పత్రికేలు పత్రికలు ఈ విధంగా పనిచేస్తుంటే కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ మహాకూట కూటమి ప్రభుత్వం ఏంటంటే పత్రికల గొంతు నొక్కాలనే ఉద్దేశంతో వారి యొక్క కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ వారి గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ నాయకులను ఇబ్బంది పెట్టి నన్ను ఇంకో రకంగా ఊహించుకొని మీరు ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వీళ్ళ అధికారంలోకి రాగానే సాక్షి పేపరు తర్వాత వైఎస్ఆర్సీపీ వీళ్ళ వీళ్ళ మీద కూడా ఇలా దాడులకు ప్రవర్తిస్తుంది కనుక ఇలాంటి చర్యలు వీళ్ళ మీరు తీసుకోవాలంటే ప్రజాస్వామ్య బద్దంగా పొద్దున టైంలో వెళ్ళండి సర్చ్ వారెంట్తో వెళ్ళండి మీరు ఎక్కడ పిలిపించుకున్నా పిలిపించుకోండి మీ ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసుకోండి అంతే తప్ప రాత్రి వేళ వెళ్ళి ఈ విధంగా భయప్రాంతాలకు గురి చేయడం సరైన విధానం కాదని చెప్పాలని మేము అక్కడ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము ప్రజల ప్రజల గొంతుగా నిలుస్తున్న ప్రజల గొంతుగా నిలుస్తున్న సాక్షిపై చంద్రబాబు కూటమి ప్రభుత్వము కక్ష సాధింపులకు చర్యలకు పాల్పడుతూ పోలీసులతో మా సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి ఇంటిపై దాడులు చేయడాన్ని మా తెలంగాణ జర్నలిజం సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము గతంలో కూడా ఇలాంటివి మా సాక్షి కార్యాలయంపై కూడా దాడులు చేయడం జరిగింది చంద్రబాబు ప్రభుత్వం మళ్ళోసారి కూడా మళ్ళీ రిపీట్ జరుగుతుంది ఇలాంటివి మళ్ళీ పురా అయితే మా తెలంగాణ జర్నలిస్టుల సంఘాల పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ చేరి పెద్ద ఎత్తున తీవ్రంగా ఖండిస్తూ మళ్ళోసారి ఇట్లనే పురోగతి అయితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తుంది భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిదిని అనుసరించి భావ ప్రకటన స్వేచ్ఛ అని ప్రకటించి మూల నాలుగో స్తంభంగా రాజ్యాంగంలో పేర్కొంటున్న పత్రికా స్వేచ్ఛను ప్రభుత్వాలు పరిరక్షించాల్సి ఉండగా ప్రభుత్వాలే దాన్ని కాలరాసే ప్రయత్నం చేయడం చాలా దురదృష్టకరం సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై అకారణంగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా సెర్చ్ వారెంట్ లేకుండా కేవలం కక్షపూరితంగా భయభ్రాంతులకు గురి చేసే విధంగా అంటే ఒక ఎవరైనా ఒక పత్రికా అంటే స్వేచ్ఛాపూరితంగా ఏదైనా వ్యాసాలు రాయడానికి కానీ వార్తలు రావడానికి కూడా అటువంటి స్వేచ్ఛాపూరిత వాతావరణం లేకుండా కలుషితం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై ఆ కోర్టు హైకోర్టు సుమోటగా స్వీకరించి పత్రికా స్వేచ్ఛను కాపాడేందుకు హైకోర్టులే తక్షణమే చొరవ చూపాలని నేను కోరుకుంటున్నాను